హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. వెళ్ళిన ప్రతి అడుగు భక్తి మార్గానికి. ఇది ఆధ్యాత్మికత, చరిత్ర, సాంస్కృతిక వైభవం కలబోసిన పుణ్యక్షేత్రం తిరుపతి iscon దేవస్థానం మ్యూజియం.
iscon
iscon అంటే International Society for Krishna Consciousness. పంతొమ్మిది వందల అరవై ఆరులో అమెరికాలో స్వామి శ్రీల ప్రభుపాదులు స్థాపించిన ఈ సంస్థ ప్రపంచవ్యాప్తంగా వందకి పైగా దేశాల్లో హరే కృష్ణ భక్తి ఉద్యమాన్ని వ్యాపింపజేసింది. ఇది కేవలం మతస్థానం కాదు, ఇది జీవితాన్ని మార్చే మార్గం. గీత ఉపదేశాల ఆధారంగా కృష్ణ భక్తిని ప్రాప్తించడమే లక్ష్యంగా ప్రపంచాన్ని సంస్కరించేందుకు ఈ ఉద్యమం కొనసాగుతుంది.
తిరుపతి
అనగానే మనకి వెంటనే బాలాజీ దర్శనం గుర్తొస్తుంది. కానీ టీటీడీకి సమీపంలో ఉండే ఈ iscon మందిరం కూడా భక్తుల మనస్సులను ఆకర్షిస్తుంది. ఇక్కడ శ్రీకృష్ణుని, రాధాదేవి వారిని, శ్రీల ప్రభుపాదులని మనసారా దర్శించవచ్చు. ఇది మామూలు ఆలయం కాదు, ఇది ఆధ్యాత్మికత విద్యా కేంద్రం, శాంతి ప్రదేశం కూడా. అందమైన ఉద్యానవనాలు, గోశాలలు, అర్చనలు, భజనలతో పాటు ఈ ఆలయంలో ఉన్న మ్యూజియం మరింత విశేషంగా ఉంటుంది.
ఈ మ్యూజియం
అనేది కృష్ణ భక్తి చరిత్రను, సాంస్కృతిక వైభవాన్ని చూపించే ఒక అద్భుత ప్రదర్శన కేంద్రం. మ్యూజియం లోపల అడుగు పెడితే మనకి iscon చరిత్ర, ప్రభుపాదుల జీవితం, భగవద్గీత సారాంశం, భారతీయ ఆధ్యాత్మిక విజ్ఞానం, ప్రాచీన దేవాలయ శిల్పాలు ఇవన్నీ చిత్రాలు, మోడల్స్, విగ్రహాల రూపంలో ప్రదర్శించబడతాయి. ఇక్కడ ఆడియో గైడ్ ద్వారా వివరణ కూడా లభిస్తుంది. భక్తి భావంతో కూడిన ఉపదేశాలు మనస్సుని పరవశింపజేస్తాయి.
ఇక్కడి మ్యూజియం
కేవలం చూసే సంగతే కాదు, ఇది జీవితంలో మార్పును తీసుకొచ్చే స్థలం. విద్యార్థులు, కుటుంబ సభ్యులు, భక్తులు అందరికీ ఇది ఒక ఆధ్యాత్మిక పాఠశాల వంటిది. ఇక్కడి ప్రతి కోణం కృష్ణుని వైభవాన్ని తెలియజేస్తుంది. ప్రభుపాదుల ఉద్యమం ఎలా ప్రపంచాన్ని ప్రభావితం చేసిందో ప్రతి విభాగంలో మనకు తెలుస్తుంది.
మన
భారతీయ సంస్కృతి ఎంత గొప్పదో, మన భక్తి మార్గం ఎంత లోతుగా ఉందో ఇదే తిరుపతి iscon museum తెలియజేస్తున్న సందేశం.
భగవద్గీత
గీత సారాన్ని తెలుసుకోవాలనుకుంటున్నారా? భక్తితో మంత్రోచ్చారణ వినాలనుకుంటున్నారా? ప్రశాంతతకు తలుపులు తెరవాలనుకుంటున్నారా? అయితే ఒక్కసారి తప్పకుండా తిరుపతి iskcontemple మ్యూజియంకి వచ్చి మ్యూజియంలో చుట్టూరా మన చరిత్రను, మన ఆధ్యాత్మికతను తెలియజేసే విగ్రహాలు ఉంటే మధ్యలో ఏమో కళ్యాణ మండపం లాగా పెద్ద హాల్ ఉంది.
మ్యూజియంలో
మీరు ఖచ్చితంగా ఒకసారి తిరుపతికి వెళ్ళినప్పుడు iscon టెంపుల్కి వెళ్తే ఈ మ్యూజియంని ఖచ్చితంగా సందర్శించండి.
ఇక్కడైతే
మన జననం నుంచి మన మరణ చక్రం వరకు ఇమేజెస్ ఉన్నాయన్నమాట. అవి చూస్తుంటే ఏదో తెలియని విషయాలన్నీ గుర్తొస్తున్నాయి. ఇదే కదా జీవితం అంటే. ఈ చిన్న జీవితంలో మనం ఒకరిని శాడిస్ట్గా హింసించడం, ఒకరిని ఏడిపించడం, ఒకరిని చాలా ఇబ్బంది పెట్టడం అది చాలా పొరపాటు అనిపిస్తుంది నాకు ఈ ఇమేజెస్ చూస్తుంటే. బతికినంత కాలం ఒకరిని సంతోషంగా ఉంచుతూ, మనం సంతోషంగా ఉంటూ, మనం ఏ తప్పులు చేయకుండా ఆనందంగా ఉంటే అదే చాలా అనిపిస్తుంది అనమాట. లేని వాళ్ళకి సహాయం చేసి మనం ఆనందించడంలో చాలా హ్యాపీనెస్ ఉంది, చాలా మనసుకు తృప్తినిస్తుంది. అదైతే భక్తితో జీవించండి, శాంతంగా ఉండండి, కానీ అదే భక్తి మూఢనమ్మకంగా మారకూడదు.
భక్
భక్తి అంటే ఒక పాజిటివ్ ఎనర్జీ. ఆ పాజిటివ్ ఎనర్జీని మన మన ఎనర్జీగా కూడగట్టుకుని మనం ఒకరిని బాధ పెట్టకుండా మన వల్ల పది మందిని సంతోషంగా ఉండేలా చూసుకోవడమే మన మంచితనం.
ఈ మ్యూజియంలో
గురువు యొక్క గొప్పతనం, అమ్మా నాన్నల ప్రేమ, బిడ్డల మీద మనకున్న బాధ్యత, ఇలా ఒకటి కాదు
ఎన్నో రకాల విశేషాలను తెలియజేస్తుంది iscon టెంపుల్లోని ఈ మ్యూజియం.
మీకు నా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే ఈ వీడియో గురించి మీకు నాకేం చెప్పాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. ఓకేనండి, ఉంటాను మరి. Bye bye, take care. జై శ్రీకృష్ణ.